అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పవన్ కళ్యాణ్ కి ప్రమాదం, జనసేన ఆఫీస్పై దాడి. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. A P deputy C M Pawan Kalyan Mangalagiri camp ఆఫీస్పై drone కలకలం రేపింది. ఇరవై నిమిషాల పాటు ఆఫీస్పై డ్రోన్ చక్కర్లు కొట్టింది. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి ఒంటి గంట యాభై నిమిషాల వరకు డ్రోన్ ఎగిరిందని పార్టీ నేతలు చెబుతున్నారు. పవన్పై దాడికి కుట్ర జరిగిందంటూ జనసేన నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే డీజీపీ, గుంటూరు జిల్లా ఎస్పీ అలాగే కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. గతంలో పవన్ కళ్యాణ్ పాల్గొన్న కార్యక్రమంలో కూడా ఫేక్ ఐపీఎస్ బయటపడడం సంచలనం రేపింది. మరోసారి ఆగంతకుడి నుంచి పవన్కు బెదిరింపు కాల్స్ వచ్చాయి. ఇలాంటి వరుస ఘటనల నేపథ్యంలో పవన్ కళ్యాణ్ భద్రతపై జనసేన శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వీరందరూ కూడా తీవ్ర టెన్షన్లో ఉన్నట్లు తెలుస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.